అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. బేసిక్లో 50% పెన్షన్ అండి. కొత్త పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఏప్రిల్ 1 నుంచి అమలు. సంచలన ఆదేశాలు జారీ చేసినటువంటి సర్కార్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఎప్పుడైతే సెంట్రల్ ఎంప్లాయీస్కి ఈ పెన్షన్ స్కీమ్ ఫాలో అవుతుందో మ్యాక్సిమం రాష్ట్రాలు కూడా ఈ పెన్షన్ స్కీమ్ని ఎంచుకునే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి సిపిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అయితే ప్రవేశపెట్టమని ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అయితే ఎప్పటి నుంచో కోరుతున్నాయి. సో ఈ తరుణంలో సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పెన్షన్ విధానాన్ని తీసుకురావడం జరిగిందండి. బేసిక్లో 50% అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. సో ఈ పెన్షన్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ముందుగా ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి కొత్త పిఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి, అలాగే ఉద్యోగులకు డిఏలు మంజూరు చేయాలి, ఇకపోతే సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని ప్రవేశపెట్టాలి. ఇవన్నీ జరగాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ వర్గాలకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బేసిక్లో 50% పెన్షన్ అయితే మంజూరు చేస్తారండి. దీనికి సంబంధించి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. 2025 ఏప్రిల్ 1 నుంచి, అంటే వచ్చే సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి ఈ స్కీమ్ని అయితే అమలు చేయబోతున్నారు. 23 లక్షల మంది ఉద్యోగులకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. ఈ బయో E3 policy Vignan Dhar స్కీమ్కి ఓకే అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి ఆర్థిక భద్రత కోసం రూపొందించినటువంటి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ స్కీమ్ కింద ఉద్యోగులకు బేసిక్ శాలరీలో 50% వరకు పెన్షన్గా అందనుందండి. మీ యొక్క రిటైర్మెంట్ సమయానికి ఒక 2 లక్షల రూపాయలు బేసిక్ పే, పోనీ 1,00,000 రూపాయలు బేసిక్ పే ఉందనుకోండి, అందులో 50,000 రూపాయలు పెన్షన్గా అయితే అందుకుంటారు. దేశవ్యాప్తంగా 23 లక్షల మంది ఉద్యోగులు ఈ పథకంతో లబ్ధి అయితే పొందబోతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన శనివారం సమావేశమైన కేంద్ర కేబినెట్ ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేబినెట్ నిర్ణయాలను సమావేశం అనంతరం కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు. నేషనల్ పెన్షన్ సిస్టంలో చందాదారులుగా చేరిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ వర్తిస్తుందని ఆయన తెలిపారు. ఈ పథకం 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుందని, ఇక 2004 ఏప్రిల్ 1న ఎన్పిఎస్లో చేరిన ఉద్యోగులు అర్హులని వెల్లడించడం కూడా జరిగింది. అయితే కనీస పెన్షన్ అయితే 10,000, యూపీఎస్ కింద యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద కేంద్ర ఉద్యోగులకు assured pension, assured family pension, assured minimum pension లభించనున్నాయి. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విధంగా తెలిపారండి. ఈ స్కీమ్లో చేరిన ఉద్యోగులకు రిటైర్మెంట్కు ముందు చివరి 12 నెలల్లో అందుకున్న జీతంలో యావరేజ్ బేసిక్ శాలరీలో 50% ఫుల్ పెన్షన్ అయితే వస్తుందన్నారు. కనీసం 25 ఇయర్స్ సర్వీస్ని అయితే కంప్లీట్ చేసుకున్న వాళ్లకు ఈ ఫుల్ పెన్షన్ అయితే వర్తిస్తుందని, అలాగే 10 ఇయర్స్ మినిమం ఎక్స్పీరియన్స్ పూర్తి చేసుకున్న వారికి ఆ మేరకు తగిన పెన్షన్ అయితే లభిస్తుందని, ఒకవేళ పెన్షనర్ మరణిస్తే చివరిగా డ్రా చేసిన మొత్తంలో 50% కూడా కుటుంబానికి అందజేస్తారని చెప్పారండి. ఇక అలాగే కనీసం 10 ఇయర్స్ సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులకు కనీస పెన్షన్ అయితే 10,000 రూపీస్ అయితే చెల్లిస్తారండి. ఇక ప్రస్తుత పెన్షన్ స్కీమ్లో ఉద్యోగుల వాటా 10% ఉండగా కేంద్ర ప్రభుత్వ వాటా 14% ఉంటుంది. యూపీఎస్లో అయితే సెంట్రల్ గవర్నమెంట్ వాటా అయితే 18%కి పెంచుతున్నామన్నారు. అంటే మినిమం 4% అయితే పెరుగుతుందండి కేంద్రం వాటా. ఇక ఎన్పిఎస్ లేదా యూపీఎస్ దేంట్లోనన్నా చేర్చొచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇదివరకు ప్రవేశపెట్టినటువంటి న్యూ పెన్షన్ స్కీమ్ను బీజేపీయేతర పార్టీలు అధికారంలో ఉన్న అనేక రాష్ట్రాలు వ్యతిరేకించడం కూడా జరిగింది. డిఏతో లింక్ ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్కు మారాలని నిర్ణయించారు. ఉద్యోగి రిటైర్మెంట్కు ముందు అందుకున్న చివరి శాలరీలో 50% పెన్షన్గా పొందే అవకాశం ఉండడం, ఈ మొత్తానికి కూడా డిఏ పెరుగుదల కూడా యాడ్ అవుతూ ఉండడంతో పలు రాష్ట్రాల్లో ఉద్యోగ సంఘాలు కూడా తమకు ఓపీఎస్ను తిరిగి అమలు చేయాలని డిమాండ్ కూడా చేస్తున్నాయండి. ఈ నేపథ్యంలో సెంట్రల్ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ను రివ్యూ చేసేందుకు కేంద్ర ఆర్థిక శాఖ సెక్రటరీ టివి సోమనాథన్ ఆధ్వర్యంలో ఫైనాన్స్ మినిస్ట్రీ గతేడాది ఒక కమిటీని కూడా నియమించిందండి. కమిటీ సిఫార్సుల మేరకు రూపొందించినటువంటి యూపీఎస్కు తాజాగా కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఇకపై ఉద్యోగులు యూపీఎస్లో లేదా ఎన్పిఎస్లో దేంట్లోనైనా చేర్చొచ్చని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేశారు. విజ్ఞాన్ ధార స్కీమ్కి కూడా ఆమోదం తెలిపింది. సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలోని 3 పథకాలను కలిపి విజ్ఞానధార అనే కొత్త స్కీమ్గా కొనసాగించాలని కేంద్ర కేబినెట్ అయితే నిర్ణయించిందండి. ఈ స్కీమ్ కోసం 15వ ఆర్థిక సంఘం పీరియడ్లో 10,579 కోట్లు కేటాయించుకునేందుకు ఆమోదం తెలిపింది. కాగా ఈ పథకంలో science and technology, human capacity building, పరిశోధన అభివృద్ధి, ఇన్నోవేషన్, టెక్నాలజీ అభివృద్ధి, వినియోగం అనే 3 కార్యక్రమాలను చేపట్టాలని కేబినెట్ నిర్ణయించింది. అలాగే 11, 12వ క్లాస్ విద్యార్థులకు ఇంటర్న్షిప్ అవకాశం కల్పించేందుకు కూడా కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఈ బయో E3 policy కూడా ఓకే. బయోటెక్నాలజీ శాఖలో బయో మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అభివృద్ధి కోసం బయో E3 అనే పేరుతో కొత్త పాలసీని అమలు చేయాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. బయో మ్యానుఫ్యాక్చరింగ్, బయో ఏ హబ్లు ఏర్పాటు ద్వారా టెక్నాలజీ అభివృద్ధి, వాణిజ్య వినియోగాన్ని వేగవంతం చేసేందుకు ఈ పాలసీ అయితే ఉపయోగపడుతుందండి. యూపీఎస్తో ఆర్థిక భద్రత అని చెప్పేసి మోదీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ పెన్షన్ స్కీమ్తో ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థికంగా భద్రత అలాగే గౌరవం కూడా దక్కుతాయని ప్రధాని మోదీ అన్నారండి. ఉద్యోగుల సంక్షేమం, భవిష్యత్తుకు భద్రత విషయంలో తన ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇక శనివారం కేబినెట్ మీటింగ్ అనంతరం ప్రధాని మేరకు ట్వీట్ చేశారు. దేశ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా మాకు గర్వకారణం. వారి సంక్షేమం, భద్రతను పెంపొందించాలన్న మా కమిట్మెంట్కు అనుగుణంగా యూపీఎస్ను తీసుకొచ్చాం. దీంతో ఉద్యోగులకు ఆర్థిక భద్రతతో కూడిన గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది అని మోదీ పేర్కొన్నారు. సో కొనుక్కునే పెన్షన్ మాకొద్దు, శతప్రజ్ఞ. సో ఇక్కడ ఈ విధంగానూ కూడా జరిగింది. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన బ్రేకింగ్ అప్డేట్స్ అనేది చెప్పుకోవచ్చు. Thank you for watching. Have a nice day.